అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రారంభించిన వాణిజ్య యుద్ధం భారతదేశంతో సహా ప్రపంచ దేశాలన్నింటిలో తీవ్ర ప్రభావం చూపుతుందని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జెట్టి బాలరాజు అన్నారు. ఈ ప్రభావాన్ని వ్యతిరేకిస్తూ బుధవారం దుగ్గిరాల రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద ట్రంప్ చిత్రపటాలను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో మండల సిఐటియు కార్యదర్శి గొర్రెపాటి శ్రీనివాసరావు, ఆశీర్వాదం వై శ్రీనివాసరావు, వెంకటేశ్వరరావు, రమణ తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి అమెరికా వేసిన టారిఫ్లను, రద్దు చేయాలి భారతదేశం పైన అమెరికా వేసిన టారిఫ్లను.
నుంచి కూడా ఈ సుంకాల యుద్ధాన్ని కొనసాగించాడు. మన భారతదేశం మీద ముందుగా ఇరవై ఐదు శాతం సుంకాలు విధించి మళ్ళీ అది సాలదన్నట్టు ఇంకొక ఇరవై ఐదు శాతం సుంకాలను విధించాడు. మరి ఇది వ్యవసాయ రంగానికి కానీ, అలాగే ఆక్వా చెరువులు చేపల రంగానికి సంబంధించి, అలాగే టెక్స్టైల్స్, పౌల్ట్రీస్, స్పిన్నింగ్ మిల్లులు లాంటి పరిశ్రమలు కూడా మూతపడిపోయే పరిస్థితి ఉంది. దానిలో వేలాది మంది కార్మికులు, పురుషులే కాకుండా స్త్రీలు కూడా వీధిని పడే పరిస్థితి ఉంది. ఇప్పటికే భారతదేశం ఆర్థిక మాంద్యంతో, అప్పుల బాధలతో ప్రజలు జీవిస్తూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి కొనసాగి ప్రజలు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. మరి ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితిని మోడీ తీసుకొచ్చాడు కాబట్టి మరి ఇలాంటి విధానాలను కూడా మన దేశంలో ఉన్నటువంటి పాలకులు కూడా మోడీ భారత్ ఆ విధంగా ఈరోజు మన దుగ్గిరాల్లో కూడా ఆ బోస్వామి సెంటర్లో మో ట్రంప్ చిత్రపటాలను దగ్ధం చేసి నిరసన తెలియజేయడం జరిగింది.
అట్లాగే ఫార్మా పరిశ్రమ కుదేలైపోయి పారిశ్రామిక భారతదేశంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు నష్టపోవటమే కాకుండా ఉద్యోగ అవకాశాలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని బీజేపీ ప్రభుత్వం అమెరికా వేసినటువంటి టారిఫ్లను తగ్గించాలని చెప్పేసి, అట్లాగే నూట నలభై కోట్ల మంది ప్రజల సార్వభౌమాధికారం నిలబెట్టవలసినటువంటి భారత ప్రధాని అమెరికాకి వ్యతిరేకంగా మాట ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. దీన్ని సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తూ అమెరికాకి తలొగ్గే విధానాలని ఖండిస్తూ ఉంది. అట్లాగే ఈ టారిఫ్లను వెనక్కి తీసుకోమని చెప్పేసి సిపిఎం పార్టీ దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. స్వేచ్ఛ వాణిజ్యం అంటున్నాం, కానీ స్వేచ్ఛ వాణిజ్యం అంటే ఏ దేశమైనా ఇతర దేశ ఏ దేశంలో అయినా వ్యాపారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ భారతదేశం మాత్రం రష్యాలో ఆయిల్ కొనొద్దని చెప్పి.